Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి రెసిపీ వచ్చేసి క్యారెట్తో స్నాక్స్. క్యారెట్తో ఇలా పకోడీ చేసుకోండి. ఈవినింగ్ tea time స్నాక్లోకి చాలా సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ మీకు ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు లేదంటే మీ పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు క్యారెట్తో ఇలా సింపుల్గా రెడీ చేసి ఇవ్వండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంతో తినేస్తారు. అలాగే క్యారెట్తో మనం ఈ స్నాక్ని రెడీ చేసుకుంటాము, చాలా హెల్దీ కూడా. మామూలుగా క్యారెట్ పచ్చి ఇస్తే పిల్లలు అస్సలు తినరు కదా, అలాగే కర్రీ చేసినా కూడా సరిగ్గా తినరు కదా. అలాంటి వారి కోసం ఇలా క్యారెట్తో ఈ స్నాక్ రెడీ చేసి పెట్టండి. అడిగి మరీ కావాలని తింటారండి, చాలా బాగుంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ క్యారెట్ పకోడీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. నేను ఇక్కడ క్యారెట్ పకోడీ రెడీ చేసుకోవడానికి అర్ధ పావు క్యారెట్ తీసుకున్నాను. 250 గ్రాములో హాఫ్ అన్నమాట. ఆ క్యారెట్ని పై తొక్కను మొత్తం తీసుకున్న తర్వాత ఒక్కొక్క క్యారెట్ని తీసుకొని ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకొని వేసుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఎంత సన్నగా తరిగితే మనకి పకోడీ చాలా టేస్టీగా వస్తుంది. అలా తరిగిన ఉల్లిపాయని దీనిలో వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకొని 3 టీ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇది బైండింగ్ కోసం వేసుకుంటామండి. అలాగే 1 టీ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం ద్వారా ఇవి చాలా క్రంచీగా వస్తాయి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండి అలాగే క్యారెట్ తురుముకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అందులో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం మామూలుగా పకోడీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇందులో ఒక చుక్క వాటర్ వేసుకోకుండా క్యారెట్ అలాగే ఉల్లిపాయలు ఉన్న తేమతోటే మనకి ఈ పిండి మొత్తం కలిసిపోతుంది. ఆ తర్వాత అందులో వేడి వేడి ఆయిల్ని ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని స్టవ్ పై ఒక బాణి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఈ పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత అందులో మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. క్యారెట్ పిల్లలు అస్సలు ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టారంటే ప్రతిసారి ఇలాగే కావాలని అడుగుతారు. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాండీలో ఎన్ని వీలైతే అన్ని పకోడీని వేసుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత గరిటెతో వాటిని మెల్లగా రెండో వైపు తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం కాలిన తర్వాత పైకి తేలుతాయి కదా, అలా పైకి తేలిన తర్వాత ఇలా గరిటెతో తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి ఉడకదు. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్నగా ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత వాటిని తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎన్ని వాయిల్ అయితే అన్ని వాయిల్ని వేసుకొని వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి ఉల్లి పకోడీ ఎంత టేస్టీగా ఉంటుందో అదేవిధంగా ఈ క్యారెట్ పకోడీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీ క్యారెట్ పకోడీని రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇలా రెడీ చేసుకున్న పకోడీని అంతా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, simple and tasty carrot pakodi ready అయిపోయింది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చాలా బాగుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.